రూపాయికే చీరంటూ ప్రచారం. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
విరిగింది. బాగా ఎన్ని బత్తాలు వేసేస్తారు, నాకు చెప్పండి సారు. అదే ఇంకా వివిధ చేశారు కదా, వివిధ చేశారు కదా, సపోర్టింగ్ కూడా అది దానికోసం.
సామాన్యులకున్న ఆశను ఆసరాగా చేసుకొని పలువురు వ్యాపారులు తమ వ్యాపారాన్ని సాగిస్తుంటారు. ఇందులో ముఖ్యంగా మహిళలను ఆకట్టుకునే స్కీములను ప్రవేశపెడుతూ లబ్ధి పొందుతుంటారు. అయితే ఇలాంటి స్కీమే పెట్టిన ఓ వ్యాపారస్తుడు ప్రస్తుతం వార్తల్లో నిలిచాడు. bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలో వివి ఫ్యాషన్స్ పేరుతో ఓ వస్త్ర దుకాణాన్ని నిర్వహిస్తున్నాడు వ్యాపారి. తన దుకాణ వార్షికోత్సవ సందర్భంగా మహిళలకు రూపాయికే చీర అంటూ ప్రచారాన్ని నిర్వహించాడు. సీన్ కట్ చేస్తే!
నిన్న మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఒక రూపాయికి ఒక శారీ ఇస్తాం రండి అని ఇచ్చారు పాంప్లెట్స్. ఇస్తే మేము దాన్ని చూసి వాళ్ళ మార్నింగ్ 10 గంటలకు ఇక్కడికి వచ్చాం. వస్తే ఇప్పుడు ఖర్చు తీసుకొని కూడా ఇవ్వకుండా మా డబ్బులు తీసుకొని ఇప్పుడు మాకేంటండి న్యాయం జరిగేది?
రూపాయికే చీర వస్తుందంటూ ఆశించిన మహిళలు పట్టణంలోని సదరు దుకాణానికి క్యూ కట్టారు. దుకాణం తెరవక ముందే కిలోమీటర్ల కొద్దీ క్యూ కట్టిన మహిళలు దుకాణం తెరిచిన వెంటనే ఒక్క రూపాయికే చీర పొందాలనే అత్యుత్సాహంతో తీవ్ర పోటీ పడ్డారు. దీంతో కొంతసేపు అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. చివరికి ఆ మహిళా మనుల దాటికి షాపు సైతం ధ్వంసమవగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. రూపాయికి చీర ఏమో కానీ పలువురు మహిళలు సదరు వస్త్ర దుకాణదారునిపై ఏమంటున్నారో మీరే చూడండి.
ఇట్లా రూపాయికే చీర వివి ఫ్యాన్ లో ఇట్లా వస్తుందండి, రూపాయికే చీర అని ఏలన చేశారు. ఏలన చేస్తే అట్లా విని మేము ఇట్లా వచ్చాము. సారపాక నుంచి వచ్చాము అండి. ఇట్లాగే ఇక ఆడోళ్ళందరూ ఎగబడి గొడవ పెట్టుకునేసరికి ఆయన చీరలు ఇలా ఇసిరిసాడండి. ఇసిరితే అందిన వాళ్ళకి అందాయి, అందని వాళ్ళనేమో అందకపోయిన వాళ్ళనేమో ఇలా గొడవ పెట్టుకుని ఒకేసారి లోపల దూసుకుని వచ్చేసారు. ఇట్లా రావడం పోలీసులు వచ్చి ఆయన తీసుకెళ్ళడం జరిగింది. షట్టర్ క్లోజ్ చేసి.
చీరని పెట్టారండి. మేము వచ్చాము. వచ్చినాక జనాలను చూశారు. 50 మంది వచ్చినాం. 50 మంది కూర్చోమన్నారు. కూర్చుంటే రాలేదన్నారు. రాలేదు సరేలేని కూర్చున్నాం. కూర్చున్నా అందరు వచ్చాక మళ్ళీ లోపలికి రమ్మన్నారు. లోపలికి పోయాం. మళ్ళీ బయటకు రమ్మన్నారు. బయటకు వచ్చాం. మళ్ళీ లోపలికి పోయినాం. ఇక అక్కడ అందరూ కుప్పకూలిపోయారు. అందరు జనాలు అందరు వచ్చారు. అందరు తోపులాట అయింది. ఇసిరేసిరేసారు చీరలన్నీ. ఎవరు కొంతమంది అద్దకుపోయారు, కొంతమంది తొక్కేశారు. ఏం ప్లాన్ లేదండి వీళ్ళకి. పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని బయటకు పెట్టేశారు.
నెట్టేసారు జనాలు వచ్చారు. ఎంత నేనే కాదు తొక్కారు, చేయి ఇరిగింది. బాగా ఎన్ని బత్తాలు వేసేస్తారు? ఒక మాట చెప్పండి సారు. అదే ఇంకా వివిధ చేశారు కదా, వివిధ చేశారు కదా, సపోర్టింగ్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం వచ్చే సపోర్ట్ లేదా? చెప్పండి సారు, చెప్పండి.
కాకుండా మిగతా ఊర్లలో కూడా
వాళ్ళకి ఇది కావాలని మాకు సపోర్ట్.
మేము చింతలు కూడా నుంచి వచ్చినామండి. మరి అక్కడికి కూడా ఇవ్వటం చేత కానప్పుడు ఎందుకు పాంప్లెట్స్ ఇవ్వాలి? మాకు వచ్చి తోపులాట ఎందుకు చేయాలి?